Vyus యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను లైక్ చేయండి.
ఇప్పుడు మీరు చదువు పట్టించుకోలేదన్నారు కదా నాన్నగారు, ఎంతవరకు చదువుకున్నారు మరి మీరు?
నేను బిఏ వరకు చదివాను.
చదివారు మొత్తానికి?
నేను బిఏ హైదరాబాద్లో చదివాను. అంటే avanigaddaలో నేను 10th class అయ్యేవాడికి avanigaddaలో జూనియర్ కాలేజ్ వచ్చింది. మా నాన్నగారు తీసుకొచ్చారు. అప్పుడు జూనియర్ కాలేజ్ చదివాను. ఇక తర్వాత డిగ్రీ కాలేజ్ అప్పటికి లేదు avanigaddaలో. ఈ లోపల మా నాన్న విద్యామంత్రి అవ్వటంతో మేము హైదరాబాద్ వెళ్ళాల్సి వచ్చింది. అప్పుడు హైదరాబాద్ న్యూ గవర్నమెంట్ కాలేజీని ఆ కాలేజీలో చదివాను. నేను గవర్నమెంట్ కాలేజీలో తెలుగు మీడియంలో చదివాను. దాని వరకు నేను డిగ్రీలో కూడా తెలుగు మీడియమే. మాకు తెలుగు గురువు ఎవరంటే గంగప్ప గారు, డాక్టర్ ఎస్ గంగప్ప గారు.
అవునా?
అట్లా మొత్తం తెలుగులోనే చదివాను నేను.
మీ నాన్నగారు కూడా తెలుగు అభిమానం చాలా విపరీతంగా, మీరు కూడా తెలుగు అభిమాని.
తెలుగు అందుకనే అంటే నేను ఒక డిగ్రీలో చదివేప్పుడే ప్రపంచ తెలుగు మహోత్సవాలు జరిగాయి కదా.
వాటి గురించి ఇప్పుడు అడుగుతున్నాను.
జరిగే కనుక దాంట్లో నేను ఒక కార్యకర్తగా ఇన్వాల్వ్ అయిపోయా దాంట్లో బాగా. నాకు తెలిసినట్టుగా ఇప్పుడు ఉన్న వాళ్ళు ఎవరికి తెలియదు ఆ తెలుగు మహోత్సవాలు ఏ రకంగా జరిగింది.
అందుకే నాకు అవే కావాలి. ఇప్పుడు మీ నాన్నగారి విషయంలో ఒక 3 సంఘటనలు అడుగుతాను. ఒకటి jai andhra మూమెంట్ మీ నాన్నగారు ఉన్నప్పుడే జరిగింది. రెండోది మీరు చెప్పినట్టుగా ప్రపంచ తెలుగు మహాసభలు హైదరాబాద్లో జరగడం ఒకటి. మూడోది diviseema ఉప్పెన.
ఉప్పెన.
ఈ 3 ఘటనలు కూడా నాన్నగారు చూశారు. ఆయనతో అప్పుడు మీరున్నప్పుడు అప్పుడున్న ప్రత్యేకతలు చెప్పండి. మీరు అన్నట్టుగా తెలుగు మహాసభలు ఇంకెవరు చెప్పలేరు.
అంటే ముందర దీంట్లో jai andhra ఉద్యమం ప్రత్యేకించి చెప్పదగ్గ విషయం. ఎందుకంటే jai andhra ఉద్యమంలో ఆయన 72లో ఆయన pv narasimharao మంత్రివర్గంలో సాంఘిక సంక్షేమ మంత్రి అయ్యారు. అది ఆయన నీకే శాఖ కావాలని చెప్పి అడిగితే సాంఘిక సంక్షేమ శాఖ కావాలి. ఇదేంటి నేను పెద్ద శాఖ తెద్దాం అనుకున్నాను, ఇది అడుగుతున్నావు ఏంటి నువ్వు అన్నారు. అంటే మన లక్ష్యం ఏంటి? పేదరికాన్ని తొలగించడం, పేదవాళ్ళకి సహాయపడటం. అది ఈ సాంఘిక సంక్షేమ శాఖలో ఉంటే తప్ప మిగతా శాఖలో చేయటం వీలవదు.
చేయడానికి లేదు.
అందుకని నేను ఈ శాఖ తీసుకుంటానంటే సరే, అప్పుడు ఆయన దాంతోపాటు మత్స్య శాఖ కూడా ఇచ్చి మంత్రిని చేశారు. అయితే సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిగా ఆయన చేసిన పనులు, ఎందుకంటే అది ఎక్కువ కాలం ఈ జయాంధ్ర ఇది రావటం తెలియలేదు, కానీ సాంఘిక సంక్షేమ శాఖ అంటే అప్పుడు హాస్టల్స్ ముందు చాలా అధ్వానంగా ఉండేవి. హాస్టల్స్ అన్నీ కూడా ఆయన మళ్ళా పునరుద్ధరించే కార్యక్రమం చేయటం, వాటిని సక్రమంగా చేయటం అది జరిగినాయి. దాంతోపాటు ఎవరో తెలియంది pv narasimharao ఛాందసుడని లేకపోతే ఆయన సనాతనుడు అని చెప్పి అనుకుంటారు. కానీ వీరిద్దరు కలిసి సాంఘిక సంస్కరణల మీద ఆలోచించారు. అది ఎవరికి తెలియదు చాలామందికి. ఇవాళ ఏదైతే వర్ణాంతర వివాహాలు చేసుకున్న వాళ్ళకి మన ప్రభుత్వం తరపున కొంత డబ్బు ఇస్తున్నారు కదా, అది ప్రవేశపెట్టింది మా నాన్నగారు పివి గారు గవర్నమెంట్లో.
అవునండి. అవును. ఓహో! పివి గారి గవర్నమెంట్లో. హ్మ్. హ్మ్.
అలాగే ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు.
హ్మ్.
ఇవన్నీ జరిగింది ఎప్పుడంటే పివి గారు గవర్నమెంట్లో జరిగిన కార్యక్రమాలు అవి. అంటే pv narasimharao గారు ఎంతటి సంస్కరణవాద అనటానికి ఆయన సంస్కరణవాదులు భూ సంస్కరణలు అవి ఇవి తెలుసు కానివ్వండి, ఇది తెలియదు.
చాలా చేశారు.
సాంఘిక సంస్కరణల విషయంలో కూడా మా నాన్న ప్రోత్సహించి ఆయన నడిపించాడు అన్న సంగతి చాలామందికి తెలియదు.
ఇది తెలియదండి. కరెక్ట్ అది.
అంచేత కుల నిర్మూలన ఉద్యమం పెద్ద ఎత్తున చేపట్టారు. అది ఎక్కడ వర్ణాంతరాలు చేసుకుంటే మంత్రులందరూ వెళ్ళేవాళ్ళు, హాజరయ్యేవాళ్ళు.
హ్మ్.
ఆ రకంగా ఒక పెద్ద మూవ్మెంట్ కింద క్రియేట్ చేశారు. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రానికి శాపం కులాలైన ఈ కులాల నుంచి ఆలోచన పెంచాలి, దాన్ని అధిగమించి ఆలోచించే విధంగా ఒక విశాలమైన దృక్పథం అలవాటు చేస్తే తప్ప రాష్ట్ర పురోగతి లేదు అన్నది వాళ్ళిద్దరి యొక్క ఆలోచన. అప్పుడు ఆలోచన దాని మీద ఆ రోజుల్లో ప్రారంభించింది.
కానీ ఇప్పుడు దాని మీదే నడుస్తుంది మొత్తం. మంచి ఆలోచన అండి.
అది కొంతకాలం వెంగళరావు గారు కూడా నడిపాడు, కానీ ఆ తర్వాత అది పోయింది. అది అప్పుడే చాలా సంస్కరణలు స్టువర్టుపురంలో ఈ దొంగల విషయం, అది మా నాన్నగారు మన లవణం గారిని, హేమలత లవణం గారు, గోరా గారు వారందరిని ప్రోత్సహించి ఆ కార్యక్రమం చేయడంలో కూడా ఆయన ప్రధాన పాత్ర ఉంది.
దొంగలు. ఆహా!
అలా ఆ రకంగా సంఘ సంస్కరణ విషయంలో చాలా చేశారు. ఈ లోపల ఏమైందంటే ఈ భూ సంస్కరణలు మొట్టమొదటి నుంచి భూ సంస్కరణలు కావాలని తపన పడ్డవాడు మా నాన్నగారు. ఆయన ఎప్పుడో ఎన్నో సంవత్సరాలు దాని మీద వ్యాసాలు రాయటం, వ్యవహారం చేయటం వచ్చాడు. ఎందుకంటే బంజరు భూముల తర్వాత భూ సంస్కరణ గురించి.
హ్మ్. హ్మ్.
అయితే ఇది ఇందిరాగాంధీ గారు నిర్ణయం చేయటం భూ సంస్కరణ, దాన్ని అక్షరాల అమలు చేసిన వ్యక్తి pv narasimharao గారు. దాంతో ఈ పెద్ద ఆయన మీద ఈ సంపన్న వర్గాల నుండి కూడా ఆగ్రహం కలగటం, తత్ఫలితంగా jai andhra ఉద్యమం రావటం జరిగింది.
హ్మ్.
ఆ jai andhra ఉద్యమం వచ్చేప్పటికి ఇక అది ఎక్కువ మన కృష్ణా జిల్లాలో ఎక్కువ.
అవునండి. అవును. బాగా ఎక్కువ నడిచింది కదా!
ఆ పరిస్థితిలో ముగ్గురు మంత్రులు మాత్రమే ఆ రోజున నిలబడ్డారు. మా నాన్నగారు, బాటం శ్రీరామూర్తి గారు, లుకలాపు లక్ష్మణదాస్ గారు. లక్ష్మణదాస్ గారు శ్రీకాకుళం, వీరిదాం విశాఖపట్నం బాటం గారిది. కానీ ప్రధాన కేంద్రాన్ని కృష్ణా జిల్లాలో మా నాన్న అయ్యేప్పటికి ఏమైందంటే దాదాపు 1 ఇయర్ పాటు మా నాన్న avanigadda వచ్చే పరిస్థితి లేకుండా అయిపోయింది.
అవును మరి. హ్మ్.
ఆ 1 ఇయర్ మేము వాళ్ళని చూసుకునే పరిస్థితి లేదు, మా నాన్న రాకుండా అయిపోయింది.
రావడానికి లేకుండా అయిపోయింది.
ఎంత ఘోరమైన పరిస్థితి అని చెప్పడానికి లేదు. మా ఇంటికి ఎవరు రావడానికి లేదు. కేవలం షోర్ కూడా వచ్చి జుట్టు కత్తిరించే పరిస్థితులు లేవు, చాకలు వచ్చి బట్టలు ఉతికే పరిస్థితి లేదు.
అవును.
ఆ రకంగా ఒక సంఘ బహిష్కరణ లాగా చేశారు.
కర్ఫ్యూ అది కూడా నడిచింది కదా అప్పుడు. ఓహో!
ఇంటి చుట్టూ సిఆర్పి కాపలా ఉండేది. ఇప్పుడు నేను ఆ టైంలో దాదాపు 1 ఇయర్ ఆ రకంగా మా అమ్మ ధైర్యశాలి కాబట్టి మమ్మల్ని పెట్టుకున్నట్ట గడిపింది. అయితే అప్పుడు మాకు జరిగిన మేలు ఏంటంటే అప్పుడు ఇవాళ సాహిత్యం మీద నాకు అభిరుచి కలగటం కానీ, అంటే ఇంట్లో బందిఖానాలో ఉన్నట్లే కదా, పుస్తకాలు తప్ప వేరే లేదు.
అవును మరి. ఫోను అవి లేవు కదా అప్పుడు.
అంచేత ఎవరో ఒక ఫ్రెండ్స్ బయటికి వెళ్ళి పుస్తకాలు పట్టుకొచ్చి ఇచ్చేవాళ్ళు. ఆ రకంగా ఒక వారం కథలు చదివేవాళ్ళం, ఒక వారం నవళ్ళు, ఒక వారం కవితలు, అట్లా మొత్తం ఇదే రెండో పని లేదు, ఇటు వరుసనే చదువుకోవడం అంటే వెళ్తాం.
సద్వినియోగం చేశారు ఏడాదిని.
ఆ ఏడాది పాటు చదవబట్టి వాళ్ళు కొంచెం సాహిత్యం మీద ఎవరెవరు ఏంటని తెలుసు నాకు. అది అది ఆ కీడులో మేలు అంటారే అలా జరిగింది.
అంతేనండి, కరెక్ట్ అది.
అయితే అప్పుడు పడ్డ బాధలు అన్నీ ఇన్ని కాదండి. మా నాన్నని చూడాలని చెప్పని ఎట్లా పిల్లగా బెంగ ఉంటుంది. మా అమ్మకి ఏంటంటే తీసుకెళ్ళి మా నాన్నని చూపించాలి.
అవును,
నేను చూపించాలంటే అది పెద్ద సాహసయాత్ర. డైరెక్ట్గా మేము మెయిన్గా వెళ్తాను హైదరాబాద్లో వెళ్ళాలంటే సరే ఇక్కడ మా నాన్న స్నేహితులు ఎవరంటే వాళ్ళు కారు తీసుకొస్తే సందు గొంతుల ద్వారా ఎక్కడెక్కడి నుంచో తిరుగుతూ ఖమ్మం మీదుగా అట్ట హైదరాబాద్ చేయడం. హైదరాబాద్ చేరి తలుపు కొడితే చూసి ఆశ్చర్యపోయారు. ఆశ్చర్యపోయి ఇక అప్పుడు మమ్మల్ని పెద్ద అక్కడి నుంచి పివి గారి దగ్గరికి, వెంగళరావు గారి దగ్గరికి వీళ్ళందరూ తీసుకెళ్తే మమ్మల్ని వాళ్ళు ఎంత పెద్ద హీరోలు వచ్చారన్నట్టుగా చూసేవాళ్ళు, బాలవీరులు వచ్చారు.
అంత అది మీ నాన్నగారి ఘనతది.
ఏంది అలా అన్ని తిప్పలు పడి పాపం ఇబ్బంది పడ్డారు ఈ దీంట్లో అని చెప్పించి ఆ రకంగా అంటే అది అది మేము హైదరాబాద్ వెళ్ళి కానీ మళ్ళీ మేము జుట్టు కత్తిరించుకోవటం కుదరలే, అంత పరిస్థితి, అన్ని ఇబ్బందులు జరిగాయి.
అంత ఇదైపోయింది, మీకు ఎవరు రాడని.
ఇంకైతే చాలా కథలు అయ్యే ఉన్నాయి కానీ అవి కరెక్ట్ కాదు. ఎందుకంటే మమ్మల్ని ఏదో ఊరేగిచ్చారని అదని ఏ చెప్తారు కానీ అవన్నీ ఒట్టిది. కానీ అది మాత్రం జరిగింది మాత్రం ఇది ఇబ్బంది మాత్రం పడ్డాం, మామూలు ఇబ్బంది పడలేదు.
అయ్యయ్యో,
అది
అంటే ఆయన ఈ ఉద్యమంలో పాల్గొన్నందుకు గాను
పాల్గొన్నందుకు, jai andhra అని మత్త లేనందుకు, సమైక్యవాదిగా ఉన్నాడని చెప్పని కోపం, అది అంత వ్యతిరేకత ఉంది ఆ రోజుల పరిస్థితి.
కోపం అది. అవునండి, అవును.
అయితే దాన్ని అధిగమించి ఆయన మళ్ళా ఏదైతే వర్గాలు ఆయన్ని కాదనుకున్నాయో, ఆయన్ని విమర్శించాయో, ఆయన తిట్టాయో, ఆయన మీద బూతులు రాస్తూ గోడల మీద రాశారో మళ్ళీ వాళ్ళందరినీ దగ్గర చేసుకోవటం ఆయనకు గొప్పతనం. అది ఎక్కడ కూడా ఆయన ఎవరిని కూడా ద్వేషంతో చూసేవాడు కాదు, మన మీద అంతే, అదే పట్టించుకున్నాడు కాదు.
మళ్ళీ తర్వాత ఆయనకి ఇదే వాళ్ళు ఏదో అన్నారులేని వదిలేయడం అంతే,
ఆయన మామూలుగా మమ్మల్ని ఎన్ని ఇబ్బందులు పెట్టినా పలానా ఇబ్బందులు పెట్టారని చెప్పి వస్తే ఆయన ఎప్పుడు ఆ మనసుతో చూసేవాడు కాదు. వాళ్ళు ఎవరు వస్తే వాళ్ళకి ఏదో సాయం చేసి పంపటం తప్ప. అది పెద్ద ఇది ఆయన జీవితంలో అన్నిటికంటే కూడా ఆ పరిస్థితిని ఎదుర్కొని మళ్ళా ప్రజలు ఆ తర్వాత కదా విద్యామంత్రి అయింది.
ఆయన స్వభావం అది. అవునండి, అవును,
విద్యామంత్రి మళ్ళా ఏ స్టూడెంట్స్ అయితే ఎన్ని డౌన్ డౌన్ అన్నారో మళ్ళీ ఆ స్టూడెంట్స్తో జై జై అనిపించుకున్న పరిస్థితి సామాన్యమైంది కాదు కదా.
అస్సలు.
ఇప్పుడంతా విద్యార్థి ఉద్యమే కదా, పాపం వాళ్ళకేం తెలుసు, వాళ్ళంతా రెచ్చగొట్టారు, గోడల నిండా రాసేవాళ్ళు, డౌన్ డౌన్లు కొట్టేవాళ్ళు, ఇవన్నీ
అవును, వాళ్ళ ఉడుకు రక్తం కూడా కదా, అవన్నీ తప్పవు ఇంకప్పుడు రాజకీయాల్లోనూ.
ఆ రకంగా మళ్ళీ వాళ్ళందరినీ మళ్ళీ ఆకట్టుకోవటం అంటే అది చిన్న విషయం కాదు, అది ఆయనకు మాత్రం సాధ్యం.
మీకు ఎట్లా అనిపించేది అట్లా ఇప్పుడు నాన్నగారిని అట్లా వాళ్ళు డౌన్ డౌన్ అట్లా అనగానే ఆ నాన్నగారి గురించి వ్యతిరేకంగా కానీ రాస్తే,
ఈ మాకేం ఉండదు, మేము దాంట్లో ఇన్వాల్వ్ అయిపోయి ఉన్నాం కదా, పిల్లలైనా మాకేం ఉండేది, మేము దాంట్లో ధైర్యంగానే ఉండేవాళ్ళం, దాంట్లో ఇదేం లేదు.
మీరు కొంచెం పిల్లలు కదా అప్పుడు, అయినా కానీ మీకేం అనిపించేది కదా, ఇది సహజం లేని వదిలేసేవారు. మళ్ళీ ఏం రాసినా ఆయనలాగే మీరు.
అంటే ఆయన పాలసీని అనుసరిస్తుంది తప్ప ఇంక వేరే ఉండదు. ఇప్పుడంటే ఆయనది ఒక పెద్ద అసలు ఎందుకు నేను ఈ రాష్ట్రం సమైక్యతగా ఉండాలన్న ఒక చిన్న బుక్లెట్ వేసారు ఆయన.
మీకు మామూలు ఆయనే వేశారు.
ఆయన వేశారు. అది అందరికి పంచిపెట్టేవాళ్ళం. అది దాంట్లో ఏంటంటే అసలు ఎందుకు రాష్ట్రం విడిపోకూడదు అని ఆయన సౌరంగా రాశారు.
ఇప్పుడు మరి మీకు ఎలా అనిపిస్తుంది? విడిపోయాం కదా ఇప్పుడు మరి.
ఇప్పుడు ఏం చేస్తాం, దానికే కదా నేను వ్యతిరేకించే కదా రోజున కాంగ్రెస్ వదలాల్సిన పరిస్థితి వచ్చింది. ఇక్కడ నేను నా కళ్ళ తిట్టకుండా వచ్చింది. నేను చివరి వరకు దాని కొరకు పోరాడా, మామూలుగా పోరాడలా. పోరాడిన తర్వాత అధికార భాష సంఘానికి కూడా నేను రాజీనామా చేశా, కాంగ్రెస్ పార్టీ రాజీనామా చేశా, అయినా పట్టించుకోలేదు. అది జరిగింది. అది అది ఒకటేంటంటే సర్లే రెండు రాష్ట్రాలు అయినా సరిపెట్టుకోవటం ఒక ఎత్తుగానే ఉండి, తెలుగువారు ఒకటిగా ఉంటే ఆ బలం వేరు, దేశంలో ఉన్న బలం అది.
చాలా బలం అది.
దాని గురించి ఆలోచన తప్ప ఎవరైనా ఇదైన తర్వాత ఇంట్లో కుటుంబాలు విడిపోతూ ఉంటాయి, అయినంత ఎవరి బతకాలు బతుకుతారు, బతకుండా ఇక్కడ పోరు కదా, కాదు కదా.
అదేం కాదు కానండి, బలం తగ్గిపోతుంది అంతే.
అయితే ఏంటంటే బలం తగ్గకుండా ఉండాలి బలం. అదే నేను డీలిమిటేషన్ కమిటీలో మెంబర్గా ఉండేవాడిని. దాని కుల్దీప్ సింగ్ అని ఆయన రిటైర్డ్ ప్రధాన న్యాయమూర్తి, ఆయన చైర్మన్గా ఉండేవాడు సుప్రీంకోర్టు. ఆయన మాట్లాడుతున్నా ఆయన చెప్పాడు ఒక రోజున, మా పంజాబ్ని ముఖ్యమంత్రి ఇతర రాష్ట్రాలకు వెళ్తే ఎంత ఘనంగా స్వాగతం పలికేవాళ్ళు, ఎప్పుడైతే punjab రెండుగా విడిపోయిందో మా ముఖ్యమంత్రి విలువ లేకుండా పోయిందని
చూడండి, సేమ్ అదే ఇప్పుడు మీరు అన్నట్టుగా.
అని చెప్పి ఆయన చెప్పాడు మాతో, ఇది విలువ లేకుండా పోయింది, అంచేత మీరు కూడా విడిపోవటం మంచిది కాదని చెప్పాడు ఆయన. మాకైతే అన్ని పార్టీలలో ఉన్నారు చెప్పాడు ఆయన. ఎందుకంటే అది కరెక్ట్, అది దాంట్లో ఇదే ఉంది. ఇప్పుడు రెండు రాష్ట్రాలు అయింది, రెండు రాష్ట్రాలు నడుస్తూ ఉంటాయి, నడకుండా ఎట్టా ఉంటాయి, పదాలు వస్తాయి, నడుస్తూ ఉంటాయి. కానీ జాతిగా చూసుకుంటే మనం బలహీనపడ్డామని మాత్రం ఒప్పుకో తప్పదు.
అవునండి,
అందుకని దాని గురించి ఆలోచించి, జాతి గురించి ఆలోచించాను తప్ప వేరే కాదు అది.
తప్పనిసరిగా.
జాతి పటిష్ట జాతిగా ఉండాలంటే వాళ్ళ దేశ రాజకీయాలను మనం శాసించగల శక్తి కలిసి ఉన్నప్పుడు మాత్రం సాధ్యమైంది, ఇవాళ సాధ్యం కాదు అది.
అవును,
అందులో కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ అన్ని విధాలా కాంగ్రెస్ దేశంలో అధికారం రావడానికి కారణం ఆంధ్రప్రదేశ్. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ అదృశ్యం అయిపోయింది, పూర్తిగా అదృశ్యం అయిపోయింది.
పూర్తిగా.
అంచేత ఇది వాళ్ళు గ్రహించకుండా మొండితనంగా వెళ్ళిపోయారు, విషయాలు తెలియక ప్రజల యొక్క మనోభావాలు అర్థం చేసుకోలేదు. కానీ ప్రజల మనోభావాలు ఆ రోజున మేము పోరాడింది దాని కొరకు. అంచేత ఇవాళ కూడా గర్వపడుతున్నాం. దాంట్లో మేము విఫలం అవ్వచ్చు ఆశయం, కానీ మంచి ఆశయం కోసం నిలబడ్డాం.
కానీ ప్రయత్నం చేశాం కదా.
అదే జాతి కోసం ఆలోచించాం తప్ప ఏదో స్వార్థం కోసం ఆలోచించలేదు. స్వార్థంగా ఏముంది, ఇప్పుడు చాలా పదవులు వస్తాయి, రెండు రాష్ట్రాలు ఎంత ఇద్దరు ముఖ్యమంత్రులే, ఇద్దరు ఇంకా ఏదో మంత్రులు అవుతారు, ఎన్ని అవుతూ ఉంటాయి, రెండు రెండు వస్తాయి.
అవును కదా, అన్ని రెండు రెండు
కానీ పదవులు వస్తాయి, ఏం లాభం దానివల్ల? కానీ జాతి ప్రకాశమానంగా ఉండదు కదా. వాళ్ళ జాతి వాళ్ళకే జాతీయ రాజకీయాల్లో తెలుగువారి పాత్ర ఏంటి లేదు కదా.
లేదుగా ఇప్పుడు అసలు.
అది దాని గురించి ఆ రోజున ఆయన ఆలోచించడం జరిగింది, దాన్ని మేము అనుసరించడం జరిగింది. చివరకు మా నాన్నగారి యొక్క ఏ ఆశయాన్ని కూడా నేను చివరి వరకు పోరాడా, దాంట్లో అనుమానం.
అదేలేండి.
భిన్నంగా ఎప్పుడు వెళ్ళలేదు.
ఇప్పుడు మీరు అన్నట్టుగా మళ్ళీ jai andhra మూమెంట్కి వెళ్తే అప్పుడు కాకాని వెంకటరత్నం గారు మరణించడం, అది అప్పుడు నాన్నగారి రియాక్షన్ ఎలా ఉందండి?
ఇక్కడ నాయకుడు అవును.
వాళ్ళిద్దరికీ అసలు సంబంధ బాంధవ్యాలు ఉన్నాయా అసలు లేవా?
ఏముంది వాళ్ళిద్దరి మధ్య ఏం లేవు, అదే మామూలుగా నడుస్తూ ఉండే.
అంతే
దానికి ఏమి ఎవరు ప్రత్యేకవాదులు మళ్ళీ తర్వాత కలిసి పనిచేశారు, మంత్రులు అయ్యారుగా. కాకన గారు అంటే చనిపోయాడు కానీ మిగతా వాళ్ళందరూ ఈయనతో పాటు మంత్రులు అయ్యారు, ఈయనతో పాటు ఎమ్మెల్యేగా పనిచేశారు కదా.
అయ్యారు, మామూలుగా నడిచిపోయింది.
ఆ భేదం ఉండేది కాదు. అదేంటి ఒక భావం, పరస్పర భావాలు ఉంటాయి కదా, అంతగా వ్యక్తిగతంగా ఏమి ఆలోచించేవారు, వ్యక్తిగతంగా ఎవరితో ఎప్పుడు ఉండేది కాదు.
భావాలు వేరు, వ్యక్తిగతం వేరు కదా ఎప్పుడైనాను. ఇప్పుడు అప్పుడు విద్యాశాఖ మంత్రిగా ఉన్నప్పుడు చదువులో తీసుకొచ్చిన మార్పులు కానీ ప్రవేశపెట్టిన సిలబస్సులు కానీ ఏమైనా ఉన్నాయి నాన్నగారు ఎక్స్క్లూజివ్గా చేసినవి, ప్రత్యేకంగా ఆయనకే సంబంధించినవి?
విద్యాశాఖ మంత్రిగా ఆయన 2 యూనివర్సిటీలు స్థాపించాడు. ఒకటి నాగార్జున యూనివర్సిటీ, ఒకటి కాకతీయ యూనివర్సిటీ, అక్కడ ఒకటి.
ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి.
మూడోదేమో అనంతపురం దానికి ఆయన అంతా పాదు కలిపాడు. తర్వాత అది కృష్ణదేవరాయ యూనివర్సిటీ అయింది.
అవును,
విద్యా బిల్లు ఒకటి తీసుకొచ్చారు. తర్వాత ఉపాధ్యాయులకి, రిటైర్డ్ ఉపాధ్యాయులకి పెన్షన్ సౌకర్యం ఆయన ప్రారంభం చేయించారు.
నాన్నగారి టైంలో మొదలైంది.
అలాగే విద్య దాదాపు ప్రతి హై స్కూల్ నుంచి యూనివర్సిటీ వరకు దాదాపు ఆయన తిరగని విద్యాలయం లేదు. అంత విస్తృతంగా తిరిగేవాడు. ప్రతి పాఠశాలలో ఖచ్చితంగా, కాలేజీలో అయితే ఖచ్చితంగా యానివర్సరీ జరిపించేవాళ్ళు. యానివర్సరీ జరిపించడం కాకుండా ఒక ప్రత్యేక సంచికి కూడా వేయించేవాళ్ళు ప్రతి కాలేజీ వాళ్ళ చేత. ఇప్పుడు ఆయన పోయినాయి,
ఇప్పుడు లేదు, అప్పట్లో కాలేజ్ మ్యాగజైన్ అని వచ్చేది మనకి.
మ్యాగజైన్ వచ్చేది.
అవునండి, అవును
తర్వాత అప్పుడు ఆయన వచ్చేవాడికి ఏంటంటే 2 ఉద్యమాలు వచ్చి విద్యా వ్యవస్థ అంతా కూడా చెడిపోయింది. అటు జయేంద్ర అంతపురం తెలంగాణ ఉద్యమం వచ్చింది, ఇక్కడ jai andhra ఉద్యమం వచ్చింది.
అవును అవును,
దాంతో ఎడ్యుకేషన్ సిస్టమ్ అంతా పూర్తిగా పోయింది, దెబ్బతింది.
దెబ్బతింది అప్పుడు బాగాను.
ఇప్పుడు మళ్ళా ముందు విద్యార్థుల క్రమశిక్షణ తీసుకురావటం అనేది ప్రధానమైన అంశం. ఆ కాపీలు రాయకుండా వాళ్ళని ఆపటం కానివ్వండి, లేకపోతే మళ్ళీ విద్యా వ్యవస్థను ఒక పత్తులు తేవటం కానీ అది పెద్ద సవాల్ అయింది. దాన్ని ఆయన అధిగమించి మళ్ళీ అంతా ఒకటి క్రమశిక్షణాయుతంగా మళ్ళీ విద్యా వ్యవస్థ నడిచే విధంగా చేయటం, తగిన విధంగా ఆ రోజున యూనివర్సిటీలకి వైస్ ఛాన్సలర్ని జగన్మోహన్ రెడ్డి గారిని పెద్ద సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పనిచేసిన ఆయన తీసుకొచ్చి ఉస్మానియా విశ్వవిద్యాలయానికి పెట్టారు. పాప ఆయన మళ్ళీ ఉస్మానియా విశ్వవిద్యాలయం అంతగా ఆయన చేయటం జరిగింది. అలాగే ఎంఆర్ అప్పారావు గారిని ఆంధ్ర విశ్వవిద్యాలయానికి, ఇలా పెద్ద పెద్ద వాళ్ళని తీసుకొచ్చి పెట్టి ఆ విశ్వవిద్యాలయాన్ని కూడా మళ్ళీ ఒక దారిలోకి వచ్చే విధంగా చేయటం కానివ్వండి, ఆ రకంగా చేయటం జరిగింది. ప్రతి విశ్వవిద్యాలయానికి ఆయన వెళ్ళేవాడు, అక్కడ పిల్లలతో కలిసి భోజనం చేసేవాడు, ఆ విశ్వవిద్యాలయాల్లో ఉన్న సమస్యలు తెలుసుకుని వాటిని పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేసేవారు.
నేరుగా వెళ్ళి
నేరుగా ఉండేది ఆయన విషయం. విశ్వవిద్యాలయాలు కాకుండా జూనియర్ కాలేజెస్ కానివ్వండి, లేకపోతే స్కూల్స్ కానీ ఇవన్నీ తిరుగుతూ ఉండేవాడు ఆయన మొత్తం. దీంట్లో ఎక్కడైనా ఏదైనా సంఘటన జరిగిందా, ఒకసారి ఏదో పరీక్షల్లో ఒక ప్రిన్సిపల్ గారు పట్టుకుంటే ఆయన కత్తితో పొడిచారు ఏలూరులో.
అప్పట్లోనే.
పొడిస్తే వెంటనే ఆయన వచ్చేసాడు ఇక్కడికి. వచ్చి ధైర్యం చెప్పి హాస్పిటల్లో మళ్ళీ ఇలాంటివి జరిగితే ఊరుకునేది లేదు ప్రభుత్వం అని చెప్పి ఒక భరోసా ఇచ్చేవాడు ఆయన.
అది
ఆ రకంగా ఎక్కడన్నా జరిగినా కూడా, అది ఏలూరులో జరిగితే వెంటనే ఆయన వచ్చి అది కానీ ట్రీట్మెంట్ ఇప్పించి ఇచ్చేసారు. ఆ తర్వాత ఆయన పీజీ స్థాయి వరకు తెలుగు తీసుకురావాలని ప్రయత్నం చేశారు. అందుకని తెలుగు అకాడమీ ద్వారా మొత్తం అన్ని శాస్త్రాలని కూడా గ్రంథాలు తెలుగులో చేయించారు.
తెలుగులో టెక్స్ట్ బుక్స్ అని.
అప్పుడు ఇచ్చేసింది. అప్పుడే మొట్టమొదటిగా అంటే మనకి ఈ అసలు రాష్ట్రం ఏర్పడుతున్న కారణం అంటే మా భాషలో మేము పరిపాలన చేసుకోవటానికి, మా భాషలో మేము చదువుకోవటానికి రాష్ట్రం కావాలన్నది మన 1913 నుంచి ఏర్పడింది.
అవును, భాషా ప్రయుక్త రాష్ట్రాలుగా ఏర్పడింది. అవును,
కానీ అది జరగల. ఈయన విద్యామంత్రి అయిన తర్వాతే మళ్ళీ అధికార భాషా సంఘానికి మొట్టమొదటి మంత్రి ఈయన. ఈయన స్పెషల్ ఆఫీసర్గా మొట్టమొదటి అధికార భాషా సంఘం ఏర్పడింది. ఆ తర్వాత ఆయన వెంటనే వావిలాల గోపాలకృష్ణ గారిని చైర్మన్గా పెట్టి అధికార భాషా సంఘం ఏర్పరచడం జరిగింది. ఆ రకంగా అది అధికార భాషా సంఘం ఏర్పడటానికి ప్రధాన పాత్ర నాన్న.
ఫస్ట్ నాన్నగారే అయితే అది కూడా.
ఆ తర్వాత తెలుగు అకాడమీకి రెండో చైర్మన్, మొట్టమొదటి చైర్మన్ పివి గారు, ఆ తర్వాత రెండో చైర్మన్ ఆయన. తెలుగు అకాడమీ ద్వారా విస్తృతంగా గ్రంథాలను తయారు చేయటమే కాకుండా తెలుగు మీద అనేక సదస్సులు నిర్వహించటం, తెలుగు భాషను ఇంకే విధంగా వృద్ధి చేయాలి, తర్వాత ఇతర భాషల వాళ్ళకి తెలుగు నేర్పించేందుకు తరగతులు పెడతాం కానివ్వండి, ఇవన్నీ పెద్ద ఎత్తున జరిగేవి అప్పుడు. ఆ రకంగా దాన్ని ముందుకు తీసుకెళ్లారు. SCERT ఉండేది, దాని ద్వారా దాన్ని కూడా ఆయన ఎంతో ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. అట్లా ఏ సంస్థలు అయితే ఉన్నాయో విద్యాశాఖకు సంబంధించి అవన్నీ కూడా ఒక పద్ధతిలో నడిపే విధంగాను, వాటి ద్వారా ఎక్కువ ప్రయోజనాత్మకమైన పని జరిగేలాగాను చేయటంలో ఆయన ప్రముఖమైన పాత్ర నిర్వర్తించారు.
ఆయనకి ఎప్పుడైనా అంటే ఇప్పుడు మామూలుగా మీకు రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి తెలుసు, మీరు ఒకటేదో చెయ్యాలని అనుకుంటే మీకు దానికి అంగీకారం రావడం పైనుంచి అట్లా ఉంటాయి. ఆయనకి అట్లా ఎప్పుడైనా చేద్దాం అనుకున్నప్పుడు అడ్డంకులు అలాంటివి ఏమైనా వచ్చాయండి?
పెద్దగా ఉండవు, ఎందుకంటే అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న వెంగళరావు గారు ఈయనకి విద్యాశాఖ ఇచ్చినప్పుడు ఈయన వెళ్ళి మేమంతా వెళ్ళాం, ఆయన thanks చెప్పడానికి వెళ్ళినప్పుడు ఆయన ఏమనంటే, ఈయనకేమన్నా బాటం నాన్న ఇద్దరు కూడా జంట కవుల్లాగా ఉండేవాళ్ళు. అంతపురం బాటం గారు విద్యాశాఖ మంత్రి చేస్తుంటే నానేమో సాంఘిక శిక్షణ శాఖ మంత్రి. ఈయన ఏం చేస్తే అటు ఇటు ఇటు మార్చాడు, కొండ మార్పిడి చేసినట్టు చేస్తే అన్నారు, లేదు నేనే విద్యావంతుని కాదు, నాకు ఈ శాఖ ఇచ్చారంటే ఇది బాటానికి ఇచ్చి బాటం శాఖ సాంఘిక సంక్షేమ శాఖ నాకు ఇష్టమైన శాఖ, అది నాకు ఇవ్వండి అని చెప్పి అడిగాడు.
ఇక్కడ మార్పిడి.
అడిగితే ఆయన అన్నాడు, లేదు నేను ఆలోచించే ఇచ్చాను నీకు, ఊరికే ఇవ్వలేదు, దీన్ని నువ్వు ఛాలెంజ్కి తీసుకో, ఛాలెంజ్కి తీసుకుని చెయ్యి, అంతేగాని నేను చేయలేను, ఇది నాకు వద్దు అని చెప్పి నేను ఎందుకంటావు అని చెప్పి ఆయన అన్నాడు.
ఓకే,
అన్న తర్వాత ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు.
కాబట్టి ఆయన ఫ్రీ హ్యాండ్ కిందే లెక్క ఇంకా పని చేసుకోవడం.
దాంట్లో మంత్రికి ఆయన అన్ని ఫ్రీ హ్యాండ్ అవ్వకపోతే ఎట్లా చేస్తారు, ముఖ్యమంత్రి ఫ్రీ హ్యాండ్ లేకపోతే మంత్రులు చేయలేరు కదా, మంత్రులు చేయలేరు కదా, అందుకే మంత్రి పూర్తిగా ఫ్రీ హ్యాండ్ ఇచ్చాడు.
అందుకని అడుగుతున్నానండి అదే అది.
ఆయన దీంట్లో ఇదేమో ఈయన ఏమంటే అదే, అంతకంటే ఉండదు. ఆ తర్వాత ఈ తెలుగు గురించి ఎక్కువగా ఆలోచించిన ప్రభుత్వం ఏంటంటే వెంగళరావు గారి ప్రభుత్వం.
అధికార భాషా సంఘం పెడతాం, లేకపోతే ఈ అకాడమీ పనులు ఇవన్నీ ఎత్తైతే ప్రపంచంలో తెలుగు వారందరినీ కూడా ఒక తాటి మీద తేవాలని చెప్పే ఆలోచన అప్పుడే ప్రారంభమైంది. అంటే అంతకుముందు నుంచి ఆలోచన ఉంది కానీ ఏ ప్రభుత్వం చేయలేకపోయింది ఇది.
వెంగళరావు గారితో
దాన్ని ముందు తీసుకెళ్లే ప్రయత్నం మా నాన్నగారు చేశారు.
ఈయన ఆచరణలో పెట్టారు.
అయితే దానికి అడ్డంకులు చాలా వచ్చాయి. అవి అందరు తెలిసే కాదు కానీ కొంతమంది మంత్రులు దాన్ని వ్యతిరేకించారు. వ్యతిరేకిస్తే వెంగళరావు మనకు తెలియదండి వ్యతిరేకిందుకు అంటే ఇవి ఉంటాయి కదా దాంట్లో.
అంటే పేర్లు చెప్పచ్చా అనవసరం అంటారా? సరే.
అయితే వెంగళరావు గారు మాత్రం కృష్ణ నీ పని నువ్వు చేసుకుంటూ పో, నీకెందుకు అని చెప్పేసి ఆయన్ని పంపించాడు. ఈయన మొత్తం దేశం అంతా తిరిగాడు. ఆయన దేశం అంతా తిరిగి అన్ని రాష్ట్రాలు తిరిగి వాళ్ళందరినీ ఉత్సాహపరిచి, అలాగే ఆ రోజుల్లో మనకేం వాళ్ళ సెల్ ఫోన్లు లేకపోతే పోస్టులు ఉత్తరాలు రాయటం కదా, ఉత్తరాలు రాసి విదేశాలు ఎవరెవరు ఉన్నారు, టంగుటూరి సూర్యకుమార్ గారిను లేకపోతే వీళ్ళందరినీ కూడా అక్కడి నుంచి పిలిపించి, తర్వాత కొంతమంది అమెరికన్స్ తెలుగు నేర్చుకుని ఆ రోజు తెలుగు జేపీఎల్ గ్రీన్ గారు ఇలాంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరినీ కూడా పిలిపించారు.
అసలు లేవు కదా ఏమిను.
పిలిపించి అవన్నీ ఉత్తర ప్రత్యుత్తరాల ద్వారా జరిగినాయి.
అవును,
అప్పట్లో టెలిఫోన్లు కూడా అంత ఇది ఉండే కాదు. అయితే ఈ ఇతర రాష్ట్రాలు మాత్రం అన్నీ తిరిగాడు.
ఎస్టీడీలు అసలు లేవు.
అన్ని రాష్ట్రాలకు వెళ్ళి ఇక్కడ తెలుగు వాళ్ళని సమావేశపరచడం, సమావేశపరిచి అందరూ తెలుగు మాసులు రమ్మంటే అలాగే విస్తృతంగా ఆయన తిరిగి మొత్తానికి దాన్ని ఇచ్చేసాడు. అయితే దీంట్లో ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటంటే ఈ ప్రపంచ తెలుగు మహాసభలకు అయ్యే ఖర్చు ప్రభుత్వం అంతా భరించింది అనుకుంటారు చాలామంది, తప్పది. ప్రభుత్వం ఇచ్చింది కొద్దిగానే ఇచ్చారు, కానీ ఎక్కువ మొత్తం ఏంటంటే మా నాన్న అప్పుడు ఆ రోజున వెళ్ళి సినీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఉండేది, దాన్ని gummadi గారు ప్రెసిడెంట్గాను nagabhushanam గారు సెక్రటరీగా ఉన్నారు. వారిని అప్రోచ్ అయ్యారు. మా నాన్న వెళ్ళి మద్రాసులో మాట్లాడి, ఇది ఒకటేమో ప్రజల్లో మనం భాష పట్ల అనురక్తి కలిగించాలి, రెండోదేమో ఈ మహాసభలకి నిధులు కూడా సమీకరించాలని చెప్పి ఆర్టిస్ట్ అసోసియేషన్ ద్వారా ప్రధానమైన నగరాల్లో ప్రదర్శనలు ఇచ్చి డబ్బులు వసూలు చేసి ఆ డబ్బే ఎక్కువ దీనికి వినియోగించారు.
చారిటీ ఖర్చు పెట్టారు.
దాంట్లో అప్పుడు అందరూ కూడా మేఘ కృష్ణ గారు, gummadi గారు, తర్వాత ఇప్పుడున్న యాక్టర్లు అందరూ దాంట్లో పార్టిసిపేట్ చేశారు. వాళ్ళందరూ నాటకాలు వేశారు, బాలసుబ్రహ్మణ్యం గారు లాంటి వాళ్ళు పాటలు పాడారు అని జరిగినాయి. అయితే ఎన్టీ రామారావు, అక్కినేని నాగేశ్వరరావు కూడా కొన్ని విజయవాడ లేకపోతే భీమవరం ఇలా కొన్ని ప్రాంతాలు, హైదరాబాద్ ఇలాంటి ప్రాంతాలకు వాళ్ళిద్దరు కూడా వచ్చారు. అంటే మొత్తం యావత్తు చలనచిత్ర పరిశ్రమ వెనక నిలబడింది ఆ రోజున. నిలబడి వాళ్ళు చేసిన ప్రచారం ప్రజల్ని ఇంకా ఉత్తేజితం చేయడానికి ఆస్కారం అయింది. రెండో పక్కన నిధులు కూడా వాళ్ళే ఎక్కువ ఇచ్చారు. ఆ నిధులతోనే ఎక్కువగా మనం మహాసభ జరగటానికి కారణం అయింది,
అది చాలా పెద్ద ఎత్తున చాలా బాగా జరిగిందని అప్పుడు చెప్పుకున్నారు.
జరిగింది. అవును, అందుకని కానీ నేను విధంగా జరిగింది.
అదే అంటున్నాను.
అది ఒక స్ఫూర్తిని నింపింది. మొట్టమొదటిసారిగా ప్రపంచంలో తెలుగు భాష ఒకటి ఉందని చెప్పని, తెలుగువారు అన్నది అప్పటిదాకంటే మద్రాసీలు అని చెప్పిన పరిస్థితిలో ఉండేవాళ్ళు.
అవును అవునండి, అవును.
దాన్ని కాదు, ఇది ఈ జాతి వేరు, ఈ భాష వేరు దాన్ని గుర్తించేలా చేయటం జరిగింది. తత్ఫలితంగా ఏంటంటే అనేక దేశాల్లో అనేక రాష్ట్రాల్లో మళ్ళా తెలుగు వాళ్ళందరూ కూడా సంఘాలు పెట్టుకుని మన భాషని సంస్కృతిని పెంచుకోవాలి, పరిరక్షించుకోవాలన్న దానికి ఒక జిజ్ఞాస కలిగించింది. 75 తర్వాత దాదాపు తానా ఇలాంటివన్నీ 75 తర్వాత ఆ స్ఫూర్తి వచ్చినాయి.
వచ్చాయి.
అలా అనేక దేశాల్లో సంస్థలు వచ్చాయి. అయితే ఇక్కడ చెప్పుకోవాల్సిందంటే మొట్టమొదటి నుంచి ఇది ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా తెలుగు అంటే ప్రాణం ఇచ్చేవాళ్ళు మలేషియా వాళ్ళు, మారిషస్ వాళ్ళు, దక్షిణాఫ్రికా వాళ్ళు.
ఓహో, ఆ మూడు దేశాల నుంచి.
ఆ మూడు దేశాలు ఏంటంటే వాళ్ళు 150 ఏళ్ళ క్రితం అక్కడ వలస వెళ్ళి వారు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు భాషను కాపాడుకుంటూ వచ్చారు. నిజంగా చాలా గొప్ప విశేషం. ఇప్పుడంటే అమెరికాకి వెళ్ళినా లేకపోతే ఇంకో దేశంకి వెళ్ళినా ఉద్యోగాలు రీత్యా వెళ్తున్నారు. కానీ ఆ రోజున వాళ్ళ పాపం పట్టుకోటు కోసం వెళ్ళిన వాళ్ళు వెళ్ళి ఆ రకంగా ఎంత ఇప్పుడు మీరు చూడండి, మీరు మలేషియా కానీ మారిషస్ కానీ వెళ్తే ఎవరింటి ముందన్న ముగ్గు ఉందంటే తెలుగువారి ఇల్లు అని చెప్పుకోవచ్చు.
ఓహోహో, అంత గొప్ప అన్నమాట.
Vyus యూట్యూబ్ ఛానల్లో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.